Congress ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణనపై ఆ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఘాటుగా స్పందించారు. సర్వే ఒక తప్పుల తడక అని తీవ్ర విమర్శలు గుప్పించారు. అంతటితో ఆగకుండా సర్వే కాగితాలను తన లైవ్ షోలో తగలబెట్టేశారు. దీంతో మల్లన్నపై కాంగ్రెస్ శ్రేణులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో టీపీసీసీ క్రమశిక్షణా కమిటీ మల్లన్నకు షోకాస్ నోటీసులు కూడా జారీ చేసింది. అయినప్పటికీ ప్రభుత్వం చేపట్టిన కులగణనపై మల్లన్న విమర్శలు ఆగడం లేదు. ఈ సర్వేపై ఎంతటి పోరాటానికైనా సిద్ధమని మల్లన్న తేల్చి చెబుతున్నారు. అటు కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు సైతం మల్లన్న తీరుపై మండిపడుతున్నారు. ఇటీవల ఒక బహిరంగ సభలో రెడ్డి సామాజిక వర్గాన్ని ఉద్దేశించి మల్లన్న చేసిన వ్యాఖ్యలకు గాను బీసీలు, రెడ్లు అనే విభజన సమాజంలో తీసుకువచ్చే విధంగా పరిస్థితులు మారుతున్నాయి. దీంతో కొంత శాతం ప్రజలు మల్లన్నకు వ్యతిరేకంగా, మల్లన్నకు మద్దతుగా విడిపోతున్నారు. ఈ క్రమంలో అసలు మల్లన్న వ్యూహం ఏంటి, ఆయన బీసీ గళం వెనుక ఉన్న మతలబేంటి ఇప్పుడు పరిశీలిద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన విషయంలో లోపాలు ఉన్నాయనే అభిప్రాయాన్ని మల్లన్నతో పాటు పలు బీసీ సంఘాలు సైతం తీవ్రంగా విమర్శిస్తున్నాయి. అయినప్పటికీ కులగణన విషయంలో మల్లన్న తీసుకున్న స్టాండ్ విషయంలో మాత్రం పలువురు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ఈ విషయంలో జరిగిన సమీక్షకు తాను హాజరయ్యానని, కానీ ఆ సమీక్షలో కులగణన నివేదికకు వ్యతిరేకంగా తానేమీ వాదన వినిపించలేదని, అయితే కులగణన నివేదిక విషయంలో రాక రాక తనకు ఒక మీడియా స్పేస్ లభించడానికి అవకాశం వచ్చిందని, దానిని నేను ఎలా వదులుకుంటాను అని అదే లైవ్ షోలో మల్లన్న స్పష్టం చేశారు. మల్లన్న చేసిన ఈ వ్యాఖ్యలను బట్టి చూస్తే మల్లన్న వాదన వెనుక ఉన్న అసలు విషయం ఇట్టే బోధపడుతుంది. కులగణన విషయంలో బీసీలకు అన్యాయం జరుగుతుందని బయట సభల్లో, మీడియా డిబేట్లలో చెప్పే మల్లన్న కులగణన రివ్యూ సమావేశంలో మంత్రులు, ఎమ్మెల్యేలతో సహా పాల్గొన్న మల్లన్న ఆ సమావేశంలో కులగణనపై ఎలాంటి అభ్యంతరాలు లేవనెత్తకుండా ఇప్పుడు తన ఛానల్లో లైవ్ డిబేట్లలో, బహిరంగ సభల్లో కులగణనపై ఎందుకు విమర్శలు చేస్తున్నట్టు అనే ప్రశ్నలు ఇప్పుడు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ విషయాలన్నీ గమనిస్తే కులగణన విషయంలో బీసీలకు అన్యాయం జరుగుతుందని వాదించే మల్లన్న వాదన వెనుక తన స్వార్థ ప్రయోజనం ఉందని గమనించవచ్చు. పార్టీ పరంగా తనకు సరైన గుర్తింపు రావట్లేదని మీడియా స్పేస్ ను వాడుకోవడం కోసం కులగణన నివేదికను ఎంచుకొని అందులోని తప్పులను ప్రజాక్షేత్రంలో ఎండగడుతూ ఒక వర్గం ప్రజలను ఆకట్టుకొని సొంత మైలేజీ సంపాదించాలని మల్లన్న నిర్ణయించుకున్నట్టు భావించవచ్చు.
ఇది మల్లన్న చేస్తున్న పచ్చి అవకాశవాద రాజకీయంగా భావించాల్సి ఉంటుంది. అయితే మంచికో చెడుకో మల్లన్న తీసుకున్న స్టాండ్ ఆయనకు వ్యక్తిగత మైలేజ్ ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ షోకాజ్ నోటీసులను మల్లన్నకు జారీ చేసి మల్లన్న వ్యూహంలో పడిపోయిందని భావించొచ్చు. ఈ వివాదంలో మల్లన్నను ఎంత టార్గెట్ చేస్తే అంత కాంగ్రెస్ పార్టీకి మైనస్, మల్లన్నకు ప్లస్ అవుతుందని భావించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మల్లన్నకు కావాల్సింది మీడియా స్పేస్ అని ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. ప్రభుత్వ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంకెవరైనా సరే మల్లన్న మీద తీవ్ర విమర్శలు చేస్తే అది బీసీలకు వ్యతిరేకంగా అన్నట్టుగా మల్లన్న చిత్రించే అవకాశం ఉంది. అలాగే కాంగ్రెస్ రెడ్ల పార్టీ అని ముద్ర వేసే అవకాశం ఉంది. కాంగ్రెస్ కాదంటే వేరే కుంపటి వెతుక్కోవడము లేదా స్వయంగా తాను ఏర్పాటు చేసుకోదలుచుకున్న పార్టీని స్థాపించుకొని రాష్ట్రంలోని బీసీ సంఘాలను, ప్రజా సంఘాలను ఐక్యం చేసుకొని మల్లన్న రాబోయే ఎన్నికల నాటికి రాష్ట్రంలో ప్రధానమైన రాజకీయ ప్రత్యామ్నాయంగా అవతరించే ప్రమాదమూ ఉందని కాంగ్రెస్ నేతలు గమనించాల్సిన అవసరమూ ఉంది.
మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Trends Telugu.